అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రెడ్డిపల్లి చెరువు కట్టపై లారీ బోల్తా ఘటనలో అసూలు బాసిన కుటుంబాలకు ప్రభుత్వం నుంచి మూడు లక్షలు, ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ తరపు నుంచి యాభై వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించిన జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి, కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి. వివరాల్లోకి వెళితే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం రెడ్డిపల్లి చెరువు కట్టపై లారీ బోల్తా ఘటనలో మరణించిన వారి కుటుంబ బాధితులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరతో జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి కుటుంబానికి మూడు లక్షల చొప్పున పన్నెండు లక్షల రూపాయల చెక్కులు పంపిణీ చేశారు. అదేవిధంగా ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ తరపున బాధిత కుటుంబాలకు యాభై వేల రూపాయల చొప్పున చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడం అనేది చాలా బాధాకరమని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున రోడ్డు ప్రమాద కుటుంబ బాధిత సభ్యులైన గజ్జల శ్రీను, గజ్జల వెంకటేశ్వర్లకు ఒక్కొక్కరికి మూడు లక్షల చొప్పున ఆరు లక్షల రూపాయలు, తల్లిదండ్రులను కోల్పోయిన చిన్నారులు సునీత, రాజేశ్వరి, గంగయ్యలకు రెండు లక్షల చొప్పున ఆరు లక్షల రూపాయల చెక్కులను అందించారు కలెక్టర్ శ్రీధర్ చామకూరి. అంతేకాక వీరి కుటుంబాలకు అన్ని విధాలా అండగా ఉంటామని తెలియజేశారు. బాధిత కుటుంబ సభ్యులైన పిల్లల చదువులకు తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ అధినేత కూడా చైర్మన్ అయిన ముక్కా రూపానందరెడ్డి మాట్లాడుతూ గత జులై పదమూడవ తేదీ పుల్లంపేట మండలం రెడ్డిపల్లి చెరువు కట్టపై లారీ బోల్తా పడి ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడం చాలా దురదృష్టకరమని పేర్కొన్నారు. తమ ఫౌండేషన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున బాధిత కుటుంబాలను ఆర్థికంగా ఆదుకోవడానికి కుటుంబానికి యాభై వేల రూపాయల చొప్పున అందించామని ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ అధినేత, తెలుగుదేశం పార్టీ రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా చైర్మన్ అయిన ముక్కా రూపానందరెడ్డి అన్నారు. అంతేకాక బాధిత కుటుంబాలను అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
మీరు హాస్పిటల్లో ఉన్నాడు ఆ, సార్ చెప్పిన రోజు అది ఇప్పుడు మాట ప్రకారం ఇస్తున్నాడు.
ఇస్తాం, ఓకేనా? వీళ్ళకు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నాం. వీళ్ళ పద్దెనిమిది ఏళ్ళు నిండాకనే తీసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు వాడొద్దు. ఫస్ట్ అబ్బాయికి గజ్జల గంగయ్య. మేడం, మీరు ఎన్ని
ఎనికి రండి, ఎనికి రండి అందరూ.
చదువుకున్నావా? చదవట్లా?
సార్ ఇటు చూడండి సార్.
సార్ చూడాలా?
చదవాలిగా,
ఓకే సార్.
చదువుకోవాలి బాగా. ఏం పని చేస్తావు మరి? డబ్బులు జాగ్రత్త. ఆ?
పాప ఇంటర్మీడియట్.
పాప ఇంటర్మీడియట్ సార్.
అతను ఏ అతనికి ఉందా?
చదువుకోవాలి నువ్వు బాగా. నీకు పద్దెనిమిది ఏళ్ళు వచ్చినాకనే డబ్బులు తీయాలి, ఓకే?
ఏం ఏం పేరు?
గజ్జల సునీల్.
గంగయ్య. నేను యాభై వేలు యాభై వేలు రూపాయలు
గంగయ్య.
మీరా?
సార్ తరఫున ఫౌండేషన్.
ఓకే.
నిమిషం సార్, అట్లా ఉంది సార్.
అలాగే ఇచ్చేదా?
ఫిక్స్డ్ వేద్దాం సార్, మా ఊరు బ్యాంక్లోనే వేద్దాం సార్.
మీ మీకు ఇంకా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ కాదు, దగ్గర పెట్టుకో. మళ్ళీ మేము తీ- నీ అకౌంట్ ఓపెన్ అయినాక తీసుకొని మీ ఫిక్స్ డిపాజిట్ చేస్తాం, ఓకేనా? బాగా చదువుకోవాలా?
సార్ అబద్ధాలు చెప్తుంది, మేకలు మాస్తుంది అమ్మాయి.
అవునా?
చూడు అడు చూడు సార్కి వెళ్ళి చూడు, అబద్ధాలు చెప్పొద్దు.
బాగా చదువుకోవాలమ్మా.
మా చదువుకోవాలమ్మా, లేకపోతే చిన్న చిన్న వంద రూపాయలు రెండు వందల రూపాయలు పని చేయాల్సి
ఇంకెవరిది ఉంది పోయి?
భార్గవ్.
చదువుకోవాలా, అర్థమైందా?
ఎవరిది?
ఆ, తీసుకోండి.
ఈ అమ్మాయిని కూడా చదివి మీకు చదువు ఏమైనా
సునీతకు అకౌంట్ ఉందా?
సునీతకి అకౌంట్ లేదు సార్.
ఖర్చు అయితే నేను
అంటే మనమే వేద్దాం అది.
మనమే వేద్దాం సార్, అకౌంట్ లేదు.
ఓకే, ఒకటే కదా ఉండేది.
ఒకటి
అది మనం అకౌంట్ వేపిద్దాం, అకౌంట్ వేపిద్దాం.
ఇప్పుడు ఈ రెండు అమ్మ, ఈ రెండు ఈమె దగ్గర పెడుతుంది, నీ అకౌంట్లో వేస్తుంది, ఓకేనా? సార్ ఇచ్చింది, సార్ ఇచ్చిన యాభై వేలు సునీతకి ఇచ్చారు.
సార్. ఈ అమ్మాయిని
నువ్వు బడికి పోవాలా? ఆ?
నా బ్యాక్ సైడ్ రండి.
బ్యాక్ వాటర్
నా గ్రూప్ ఫోటో తీసుకుంటారా? సైడ్ రండి.
ప్రొటెక్షన్ వాళ్ళు
అది పోకుండా అది పోకుండా మేము చేస్తాం.
సార్ ఇటు చూడండి sir. Sir sir one film.
Sir పెట్టాం సార్,
ఆల్రెడీ పెట్టాము ఆల్రెడీ.
పెట్టారు మా.